సో మూవీస్లో మనం చూస్తుంటే ఆ యంగ్ యంగ్స్టర్స్కి ఉండే థాట్స్, ఆ రొమాంటిక్ సీన్స్లో అవనివ్వండి, లవ్ ఎమోషన్ ఏది తగ్గకుండా ఉంటుంది ఆయన సినిమాలో, ప్రతి డోసేజ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది. సో అలాంటి ఒక డైరెక్టర్తో మీకు వర్క్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
Totally blessed to work with him, and I'm very glad that Jawar Garu and my coach Chiranjeevi sir introduced me, and I'm lucky to find Ashok uncle as my producer. And the entire team was perfect for me. I hope I did good job. <laughs> I think audience చెప్పాలి.
ఇలాంటి ఒక డైరెక్టర్ అండ్ అలానే వేరే కాంబినేషన్ చూసుకుంటే అశోక్ కుమార్ గారు, వీరిద్దరి కాంబినేషన్లో ప్రభాస్ గారి ఇంట్రొడక్షన్ మూవీ ఈశ్వర్. సో ఇప్పుడు ప్రభాస్ గారిని చూస్తుంటే ఒక రేంజ్లో ఉన్నారు. ఈ సినిమాకి ఇంకా హైలైట్స్ ఏంటంటే పర్చూరి బ్రదర్స్ గారి స్క్రిప్ట్ వర్క్ అవనివ్వండి, ఇలా ఎన్నో హైలైట్స్ యాడ్ అయ్యాయి. సో ఈ ప్రెషర్ అనేది బాగా ఉండిందా మీకు?
అన్నయ్య అయితే అలాగే అసలు ఒక్కరోజు కూడా ఉండనివ్వలేదు. We had lot of fun and it went on really good. Totally jovial moments. <laughs>
Okay, so ఇప్పుడు బాగా మిస్ అవుతున్నట్టున్నారు, షూటింగ్ అయిపోయింది.
Yeah yeah. <laughs>